నమస్కారం అన్నగారు.
నమస్కారం స్వామి.
నమస్కారం అండి, మీ పేరు చెప్పండి అన్నగారు.
మిడతపల్లి జంపాయ, బాబోజిగూడెం, మరిపెడ మండలం, మహిబాద్ జిల్లా.
బావోజిగూడెం విలేజ్, మరిపెడ మండలం, మహిబాద్ జిల్లా. అన్నగారు, ఇప్పుడు మీరు మిరప సాగు చేస్తున్నారు కదా, ఈ పంట నాటి ఎన్ని రోజులు అవుతుందండి?
ఈ పంట యాభై రోజుల పంట.
యాభై రోజుల పంట. ఒకసారి దగ్గరికి రండి. పంట అయితే చూడడానికి అయితే చాలా నీట్గా ఉంది. పంట మొత్తం ఒకే విధంగా అయితే ఉంది. నేను మొత్తం అబ్జర్వ్ చేశాను, మీరు కూడా వీడియోలో గమనించవచ్చు. సో అన్న, మీరు ఇప్పుడు ఈ మిరప సాగు ఎన్ని ఎకరాల్లో చేస్తున్నారు?
ఇప్పుడు ఎకరన్నర చేస్తున్నాం.
ఎకరంన్నర మిరప సాగు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఏ విధంగా ఉంది మీ పంట?
ఇప్పటి వరకు అయితే ఇట్నే మంచిగానే అయితే ఉన్నది.
అంటే ముడత ఏమైనా ఉందా? మీ పై ముడత, కింది ముడత, పురుగు సమస్య, దోమ సమస్య అనేది ఏమీ లేదు.
ముడత ఇప్పుడు ఏం లేదు, ఏది లేదు. ఇప్పుడు పురుగు సమస్య కూడా ఎన్నడూ మాకేం తగలే, దోమది కూడా ఎన్నడూ లేదు, ఏది లేదు.
పంట కూడా గ్రోత్ కూడా మీరు కూడా వీడియోలో గమనించవచ్చు, చాలా నీట్గా అయితే వస్తుంది. సన్న ఇగురుతోని సన్న ఆకులతో అయితే నీట్గా వస్తుంది. మీకు ఈ మిరపలో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉందండి?
మాకు ఈ మిరపలో దాదాపు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తాను నేను ఎప్పటికీ.
ఓకే, మిరప సాగు చేస్తున్నారు.
ఒక్కటే భూమిలో వేస్తాం, మళ్ళీ ఇప్పుడు వేసినా కూడా ఇదే దాంట్లో ఈ బిట్టులనే వేసుకుంటా, ఇళ్ళనే వేసుకుంటా, ఇళ్ళనే వేసుకుంటా మంచి పంట పంతది.
ఇదే వేసిన దాంట్లోనే మళ్ళీ మళ్ళీ ఇదే. ఓకే ఓకే, పంట కూడా చాలా నీట్గా ఉన్నది. అన్నగారు, ఇప్పుడు మీరు ఈ పంటకు ఇప్పటివరకు ఎన్ని స్ప్రేలు చేశారు?
నాలుగు నాలుగు స్ప్రేలు చేసినాం.
నాలుగు స్ప్రేలే చేశారా? సో మొదటి నుంచి చెప్పండి, ఏమేమి స్ప్రేలు చేశారు? మొదటి స్ప్రే ఏం చేశారు మీరు?
మొదటి మట్టి సల్ఫరును మోనో కొట్టేసినాం.
అందరు స్ప్రే చేసేది
తర్వాత నగటాను మామూలుగా ఓ పొడి ఎం ఫార్టీ ఫైవ్ పొడి అటువంటిది కొట్టినాం.
ఎం ఫార్టీ ఫైవ్ అంటే ఫంగిసైడ్ కలుపుకున్నారు. రెండో స్ప్రే,
రెండో స్ప్రే బెన్యో కొట్టేసినాం.
మూడో స్ప్రే అది, మూడో స్ప్రే బెనివా.
మూడో స్ప్రే బెన్యో.
ఎన్ని రోజుల గ్యాప్లో కొట్టారు ఇవి దాదాపుగా?
ఇది దాదాపు పది పన్నెండు రోజుల గ్యాప్తో కొట్టుకుంటూ పోయినాం.
అంటే మొదటి స్ప్రే పన్నెండు రోజులు, తర్వాత అట్లా పది ఎనిమిది రోజులు ఇట్లా తగ్గించుకుంటూ వచ్చారా?
అట్లనే వచ్చినాయి వచ్చినాయి.
అన్నగారు, ఇప్పుడు మీరు ఫోర్త్ స్ప్రే ఏ మందును స్ప్రే చేశారు?
సమాన్ వి ట్వంటీ ఫైవ్ ఇదే
ఇదేనా అండి? సమన్వి ట్వంటీ ఫైవ్ అనే మందును అయితే మీరు ఇప్పుడు ఫోర్త్ స్ప్రే చేశారు.
ఫోర్త్ స్ప్రే చేసిన.
అసలు ఇది దేని దేనికి పనిచేసిందండి?
ఇది ఏమైనా ముడతకు ఈ గురుకు వచ్చింది, ఈ గురు పురుగు లాంటిది ఏమన్నా ఉంటే అంతా క్లీన్గా మంచి ఆకు మంచిగా వచ్చేసింది అన్నట్టు.
ముడతకు. ఓకే, ఎప్పుడు స్ప్రే చేశారండి? ఎన్ని రోజుల క్రితం చేశారు?
ఇప్పుడు చేసి వారం రోజులు అవుతుంది.
వారం రోజుల క్రితం స్ప్రే చేశారు.
వారం రోజులు అవుతుంది.
ఇప్పుడు పంట కనుక చూసుకున్నట్లయితే చాలా నీట్గా ఉన్నది, ముడత లేదు, పురుగు లేదు, గ్రోత్ అయితే నీట్గా వస్తుంది.
నీట్గా ఉంది, ఏం లేదు, నీట్గా వస్తుంది.
పది పన్నెండు సంవత్సరాల అనుభవంతో ఉన్నారు. సో మీరు ఇప్పుడు చాలా రకాల మందులు స్ప్రే చేసి ఉంటారు కదా, సో వాటికిను దీనికి ఏమన్నా మీకు వ్యత్యాసం తేడా అనేది కనిపించిందా?
తేడా అంటే మంచిగా నీట్గా ఉంది కాబట్టి మంచిగానే అనిపించింది మాకు.
రిజల్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందా?
వచ్చింది.
మీకు ఎన్ని రోజులకు తేడా కనిపించిందండి ఇది స్ప్రే చేసిన?
ఇది తెల్లారి నుంచోనే కొద్ది కొద్దిగా చూపించేసింది. మూడో నాటికి పూరా పడ్డది మాకు.
ఈ సమన్వయ అనే మందును మీరు ఎట్లా తీసుకొచ్చారండి? ఎవరు చెప్పారు మీకు అసలు ఇది?
ఎవరు చెప్పాలి, మేము షాపులో ఎప్పుడైనా సూర్య షాప్లో తెచ్చుకుంటాం. బంగ్లా మాకు మరిపెడ బంగ్లా సూర్య షాప్లో తెస్తా.
మరిపెడ బంగ్లా
అడిగిపోతే అడిగితే ఆ సార్ ఇచ్చేసిండు మాకు.
సమన్వి ట్వంటీ ఫైవ్ అనే మందును సార్ ఇచ్చేశారు.
ఆ సార్ ఇచ్చేసి దీన్ని కొట్టుకోమని కృష్ణమూర్తి గారు ఇచ్చాడు.
మీరు అంటే చాలా సంవత్సరాల నుంచి ఆయన దగ్గరే వెళ్తున్నారా ఎట్లా?
మేము ఎప్పుడు ఆయన దగ్గరనే తెస్తాం మందులు.
అయితే ఈ మందును మీకు ప్రిఫర్ చేశారు ఆయన.
ఇచ్చిండు మాకు.
అయితే రిజల్ట్ అయితే ఇప్పుడు మీకైతే ఏ విధంగా అనిపించిందండి?
మాకు మంచి రిజల్టే వచ్చింది ఇది.